నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో పదవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. శాస్త్రోపస్కృత శబ్ద సుందర గిర శిష్య ప్రదేయాగమ విఖ్యాతాః కవయో వసంతి విషయే యస్య ప్రభోర్దిర్ధనా తజ్జాడ్యం వసుధాధిపస్య సుధియస్వర్థం వినాపీశ్వరాః కుత్స్యాః స్యుః కుపరీక్షకైర్నమనయో యైరర్గతః పాతితాః. తాత్పర్యం: వ్యాకరణాది మహాశాస్త్రములను భావయుక్తంగా వివరిస్తూ విద్యార్థులకు బోధించు మహాపండితులు ఏ ప్రభు ఆశ్రయంలోనైనా ధనహీనులై ఉంటే అది ఆ ప్రభువు యొక్క తెలివిహీనతే గాని వేరు కాదు. రత్న పరిజ్ఞానము లేని వర్తకుడు అమూల్య రత్నము యొక్క వెల తక్కువగా చెప్పినను ఆ లోపం వర్తకునిదే గాని ఆ రత్నమునకు విలువ తగ్గదు కదా. అనగా పండితుల విలువ వారి పాండిత్యం చేతనే నిర్ణయించబడుతుంది అని భావం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.